ఇక్కడ వచ్చి రెండు కోట్లయింది.
ఏంటన్నా ప్రెస్ మీట్కి స్క్రిప్ట్ రాసుకుంటున్నావా?
ఆంధ్రప్రదేశ్కి నేను ఖర్చు పెట్టిన లెక్కలు.
నువ్వు కొట్టేసినాయి తప్ప ఖర్చు పెట్టినా ఎక్కడ ఉన్నాయన్నా?
ఎందుకు ఖర్చు పెట్టలేదురా? ఎందుకు ఖర్చు పెట్టలేదు?
చెప్పన్నా.
మేము మెడికల్ కాలేజీలో పూర్తి చేయలేదు, కానీ దాని చుట్టూ ఉన్నది మాత్రం ఒకటి కంప్లీట్ చేశాను రా.
ఇంకేం పూర్తి చేసావన్నా? చుట్టూ గడ్ గడ్డి పెంచావా?
గడ్డి
అంటే దానంతట అది రాలేదా?
గడ్డి పెంచడం ఎంత కష్టమో తెలుసా మీకు? దాన్ని పెరగడానికి యూరియా కూడా చల్లాం. ఇప్పుడు ఇది యూరియా దొరకపోవడానికి కారణం ఆ రోజు మనం చేసిన ఉపద్రవమే. మేము ఖర్చు పెట్టింది మొత్తం కలిపి యాభై లక్షలు.
నిన్న అలా మామూలుగా వదిలేదన్నా, ఆ యూరియా కలిపి నోట్లో పోయాలి.
మెడికల్ కాలేజీ కలర్ వేయడానికి కలర్ తెప్పించాం, దానికి రెండు కోట్లు.
కాలేజీలే కట్టలేదన్నా, దానికి రంగులు ఎందుకు
నెక్స్ట్ నెట్ మన గవర్నమెంటే వస్తుంది కదా, కాలేజీలన్నీ పూర్తి చేద్దామని చెప్పి కలర్ తెప్పించా. మన గవర్నమెంట్ రాలేదు.
అన్న? రంగులు ఏ కలర్ అన్నా మన పార్టీ కలరే కదా.
మన కలర్ రా బ్లూ.
వినేవాడు ఉంటే చెవులో పువ్వు కాదన్నా, నోట్లో ఎగ్ పఫ్ పెట్టే రకం నువ్వు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?